ఈరోజు మనం రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల గురించి తెలుసుకుందాం. ఆది కావ్యమనే మహాగౌరవం మహర్షి వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణమునకే దక్కింది. శ్రీమద్ రామాయణము జగత్తులోని సమస్త కావ్యములకు శీర్షస్థానం ఉన్నది. మానవుడు ఏ స్థితిలో ఎవరితో ఎట్లు సంచరించవలెనో, సంఘమున ఇతరుల సుఖమునకై మనము ఏ రీతిగా సుఖమును త్యజించవలెనో, ఏ విధముగా సత్యము, న్యాయము, సదాచారము, ప్రతిజ్ఞా పాలన ఆచరించి జీవనమును ఆదర్శప్రాయము గావించవలెనో అట్టి సామాజిక, నైతిక, ధార్మిక శిక్షణకు భాండాగారము శ్రీమద్ వాల్మీకి రామాయణం. ఇందు పూర్ణ బ్రహ్మ పరమాత్మ శ్రీరామచంద్రుని పవిత్ర గాథ, అతని మానవ లీల సర్వాంగ సుందరముగా చిత్రీకరింపబడింది. దానితో పాటుగా జగజ్జననైన సీతామాత యొక్క ఆదర్శ పాతివ్రత్యము, భరతుని అనుపమ భ్రాతృప్రేమ త్యాగము, దశరథుని అపూర్వ వాత్సల్య ప్రేమ, కౌసల్య యొక్క సౌజన్యము, హనుమంతుని స్వామి భక్తి, విభీషణుని అసాధారణ న్యాయప్రియత్వము, అయోధ్యవాసులకు శ్రీరాముని యందు గల స్వాభావిక స్నేహము, శ్రీరామునకు వీరి అందరి యందు శ్రద్ధ, దయ, ప్రేమపూర్ణ వర్తనము ఇత్యాది విషయములు సాంగోపాంగముగా ఇందు వర్ణింపబడినది. శ్రీమద్ రామాయణము మానవ కోటికి సంబంధించిన మహాకావ్యమే కాక శ్రీరాముని అవతార లీలలను వర్ణించు నిజమగు ఇతిహాసము. ఇది మరువరానిది. ఈ గ్రంథమును చదువుటకు వినుటకు మానవులకే అధికారమున్నది. మర్యాదా పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. రఘుకుల శిరోమణియగు శ్రీరామచంద్రుడు ధర్మస్వరూపుడు. ధర్మమును రక్షించుటయందును లోక మర్యాదను పాటించుటయందును ఆయనకు ఆయనే సాటి. నేటి వరకు అట్టి పురుషోత్తముడు జన్మించలేదనుట అతిశయోక్తి కాదు. శ్రీరాముడు సంపూర్ణమైన పరబ్రహ్మ పరమాత్మయే. ఆ స్వామి ధర్మమును స్థాపించుటకును లోకమును ఉద్ధరించుటకును అవతరించిన పరమ పురుషుడు. ఆ స్వామి సదాచార సంపన్నుడుగా, ఆదర్శ పురుషుడుగా లోకమున తన్ను తాను రుజువు చేసుకొనెను. ఆయన లీలలు అద్భుతములు. లీలాస్వరూపుడగు ఆయన చరిత్ర లోకమునకు మార్గదర్శకత్వము. వాటిని చదువుట, వినుట, స్మరించుట వలన హృదయమునందు మిగులు పవిత్ర భావము ఉప్పొంగును. శ్రీరాముడు సద్గుణ సముద్రుడు, సత్యవచనుడు, సౌహార్ద శోభితుడు, దయామయుడు, చక్కని ఓర్పు గలవాడు, మృదువైన స్వభావము గలవాడు, ధైర్యశాలి, గొప్ప వీరుడు, సముద్రము వలె గంభీరుడు, అద్భుతమైన అస్త్ర శస్త్ర పరిజ్ఞానము గలవాడు, అధర్మం ఎదిరించుటలో తిరుగులేనివాడు, భయమును ఎరుగనివాడు, వినయశీలుడు, శాంత స్వభావము కలవాడు, సహనము, ఉపరతి, నిగ్రహము గలవాడు, ఎట్టి కోరికలను లేనివాడు, నీతిజ్ఞుడు, తేజశాలి, ప్రేమమూర్తి, త్యాగశాలి, మర్యాదను ధర్మమును రక్షించువాడు, ఏకపత్నీవ్రతుడు, ప్రజలను రంజింపజేయువాడు, బ్రాహ్మణుల యందును తల్లిదండ్రుల ఎడల గురువుల పట్ల భక్తి గలవాడు, సోదరుల యందు ప్రేమానురాగములు గలవాడు, స్నేహశీలి, శరణాగత వత్సలుడు, సరళ స్వభావుడు, వ్యవహార దక్షుడు, ఆజ్ఞాపాలయందు సాటిలేనివాడు, సాధువులను రక్షించువాడు, దుష్టులను శిక్షించువాడు, వైరభావము లేనివాడు, లోకప్రియుడు, లోభగుణము లేనివాడు, సర్వజ్ఞుడు, ధర్మస్వరూపుడు, ధర్మనిరతుడు, పరమ పవిత్రుడు. ఇట్టి ఉదాత్త గుణములన్నీ రఘురాముని యందు సంపూర్ణత్వమును సంతరించుకొనినవి. ఆయన మర్యాద పురుషోత్తముడు. లోకమునందు ఇన్ని మహోన్నత గుణములు ఎవ్వరి యందునూ కనిపించవు. వాల్మీకి రచించిన రామాయణం నందలి బాలకాండమునందును అయోధ్యాకాండమునందును మహాత్ముడగు రాముని గుణములు మిగులు మనోహరముగా వర్ణింపబడినవి. రామాయణమును ప్రతి వ్యక్తియు చదవదగిన మహాకావ్యము. తల్లిదండ్రులు, బంధుమిత్రులు, ఆలుబిడ్డలు, సేవకులు, యజమానులు వీరి మధ్య గల సంబంధములు ఆ ఆదర్శప్రాయము గల ఈ ఇతిహాసమునందు వర్ణింపబడినవి. వీటిని వ్యవహరించిన తీరు అతి రమణీయము. వాటిని స్మరించుటలోనే మన మనస్సులు ఆనందంతో ఉప్పొంగిపోవును. శ్రీరాముడు సకల జన మనోభిరాముడు. అట్టివాడు ఎక్కడనూ మచ్చుకైనను కనిపించడు. ఆయన లీలలను స్వయముగా చూచినచో ముగ్ధులు కాని వారెవ్వరూ ఉండరు. శ్రీరామచంద్రుని యొక్క ప్రేమతో నిండిన ప్రవర్తన అందరి మనస్సులను సంతోషముగా ఓలలాడించును. కైకేయి శ్రీరామునకు అప్రియమును తలపెట్టినది. ఆమె వ్యవహరించిన తీరు కఠోరమైనది. వాస్తవముగా అది ఆమెలోని దోషము కాదు, భగవంతుని సంకల్పము. దేవతల ప్రేరణ చేత లోకహితమును కొరకు అట్లు జరిగినది. శ్రీరామచంద్రుడు కైకేయికి మిగులు ప్రియమైన వాడు. కానీ దుర్బుద్ధి గల మంధర కైకేయి రాణి యందు రాముని ఎడ వైషమ్య భావము నూరుపోసినది. లేనిపోనివన్నీ కల్పించి చెప్పినది. అగ్ని యందు ఆజ్యము పోసినట్లు మందర తన దుర్బోధలతో కైకేయి హృదయమును కల్లోలపరచినది. అయినను ఆ సమయమున కైకేయి మందరతో రాముని గుణములను వర్ణించి చెప్పుచూ ఉప్పొంగిపోయినది. రాముని ఎడల తన అవ్యాజ ప్రేమను ప్రకటించుచు ఆమె మందరకు తగిన సమాధానం ఒసంగినది. కుబ్జా మందర, రాముడు ధర్మస్వరూపుడు, సద్గుణవంతుడు, జితేంద్రియుడు, చేసిన మేలును మరువనివాడు, సత్యసంధుడు, పరమ పవిత్రుడు, అదియును కాక మహారాజునకు జ్యేష్ఠపుత్రుడు, అన్ని విధములుగా యవ్వరాజ పట్టాభిషేకమునకు అర్హుడు. దీర్ఘాయుష్మంతుడైన ఆ మహాత్ముడు తన సోదరులను, సేవకులను, ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలించును. అట్టి రామచంద్రునకు రాజ్యాభిషేకము జరుగునను వార్త సంతోషకరమైనదే కదా. దానికి నీవెందులకు ఈర్ష్య అసూయలతో రగిలిపోతున్నావు? నాకు అర్థం అగుటలేదు. భరతుడు నాకెంత ప్రియమైన వాడో అంతకంటేనూ ఎక్కువగా రాముడు ఆదరణీయుడు, ప్రియమైనవాడు. అతడు కౌసల్య కంటే కూడా అధికముగా నాకు సేవలు చేయుచుండును. రామచంద్రుడు తన తమ్ములందరినీ తనతో సమానముగా చూసుకొనుచు అట్టి రఘురామునకు రాజ్యము లభించినచో భరతునకు లభించినట్లే కదా. సోదరులయందు అతనికి గల వాత్సల్యము, ప్రేమ మనోహరములు మిగులు కొనియాడదగినవి. కైకేయికి శ్రీరాముని మీద గల ప్రేమానురాగములు, విశ్వాసము మిగులు దృఢమైనవి. రామచంద్రుని ఎడల కైకేయి కఠోరముగా వ్యవహరించినదనుట సత్యము కాదు. అది ఆమె స్వభావము కాదు. భగవంతుని సంకల్పం అటువంటిది.